హాయ్ ఫ్రెండ్స్, ఈ మేక అయితే ఈనమోపోయిందంటే ఈరోజు ఈంతుంది delivery అనమాట. ఇది ఇప్పుడు అవస్థ పడుతుంది ఒక half an hour one hour నుంచి. నేనైతే బత్తాయిలు తినిపిస్తున్నాను దీనికి కొంచెం ఎనర్జీ లెక్క. ఈ పాటికి మనిషి అయితే ఓ అమ్మో అయ్యో అనుకుంటా ఈ పాటికి ఇప్పుడు హాస్పిటల్ తీసుకుపోయేవాళ్ళం. కానీ ఇది నార్మల్ delivery అయితే మేకలు ఏమున్నా గడ్డి మేసి. ఇప్పుడు మన మనుషులు వచ్చేసి ఎంత ఫెర్టిలైజర్ తినడం వల్ల అన్ని సర్జరీస్ అవుతున్నాయి అనమాట. పాపం ఇది ఒక వన్ అవర్ నుంచి ఒకటే అవస్థ పడుతుంది అనమాట. బత్తాయిలు మేపుతున్నా కానీ సరిగా తినట్లేదు. బత్తాయిలు దీని బత్తాయిలు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు బత్తాయి తోటలు ఉన్న కడల్లా బత్తాయిల కోసం ఉరుకుతుంది అనమాట. అందుకనే దీనికోసం మా తోటలో నుంచి, పక్కనే ఉన్న తోట తోటలో నుంచి బత్తాయిలు తెచ్చిస్తున్నా తినలేకపోతుంది. ఇంకా delivery కోసం ఒకటే దానికి పెయిన్స్ వస్తున్నాయి బాగా. చూడండి దాని అవస్థ. మనం ఏం చేయలేం కదా, మనం డాక్టర్ మనం డాక్టర్స్ అయితే కాలేం. అది ఒక నార్మల్ delivery కావాల్సిందే. అవస్థ పడుతుంది పాపం ఒక వన్ అవర్ నుంచి delivery కోసం. అదే ఇప్పుడు మనిషి అయితే మనం ఎంత ఎంతో ఆరాటం చేసి మనం హాస్పిటల్ తీసుకుపోయి డాక్టర్ని అంత ఆరాటం ఆరాటం చేద్దాం. అక్కడ వచ్చేసి వేరే మేకలు వేస్తున్నాయి. అది ఇప్పుడు ఈ మేక చేపటికి మనం అంత కేర్లెస్ ఉన్నాం. ఓ మొన్న ఓ అట్లా అరుస్తుంది కదా, ఇప్పుడు అరిచింది కదా ఆ మేక మొన్న ఓ బేబీ అంటే ఒక పిల్లని పుట్టి పుట్టంగానే మేక పిల్ల చనిపోయింది. అది మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు చనిపోయిందో మాకు కూడా తెలియదు. అంటే అది తొలిసూరు అనమాట. తొలిసూరు అంటే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం తెల్ల తెల్ల మేక ఇప్పటికే త్రీ డేస్ అయింది, దాన్నే చూస్తుంది. అది అరుస్తూ ఉంది ఒకటే, దాని పిల్ల ఎటు పోయిందని. ఇంకో వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఎన్ని మేక పిల్లలు పెడుతుంది, దాదాపు ఇది ఒక మూడు నాలుగు పిల్లలు పెడుతుంటుంది ఇప్పుడు. ఈసారి ఎన్ని పెడుతుందో మాకు భయం అవుతుంది అనమాట. ఎందుకంటే మొన్ననే ఆ తెల్ల మేక ఈని అందులో ఒక పిల్ల చనిపోయింది. ఒకటే పిల్ల పెట్టింది, ఒక పిల్ల చనిపోయింది. బట్ ఈ మేక ఇక్కడ ఇప్పుడు ఏమవుతుందని నాకైతే భయం అవుతుంది. ఏవో అది అరుస్తుంది చూడండి, దీనికి కూడా ఏమన్నా అవుతుందా ఏమన్నా అవుతుందా అనే ఆలోచన. వాటి వాటి ఏమంటారు దీని బిడ్డే అనమాట అది. వాటి బాధ వాటిది. అదే ఇప్పుడు మనుషులు అయితే ఎంత ఉండో అవస్థ. ఓకే, ఇంకో వీడియోలో పెడతాను దీనికి ఎన్ని పిల్లలు పుట్టినాయి అనేది.